డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గ జనసేన నాయకులు చిక్కాల దొరబాబు జన్మదిన వేడుకలను జనసేన నాయకులు తోట రామకృష్ణ ఆధ్వర్యంలో ద్రాక్షారామ మార్కెట్లో ఘనంగా నిర్వహించారు. జనసేన నాయకులు చిక్కాల దొరబాబు జన్మదిన వేడుకలకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మంత్రి సుభాష్కు చిక్కాల దొరబాబుకు జన సైనికులు పూలమాల వేసి సత్కరించారు. మంత్రి సుభాష్ జన సైనికుల సమక్షంలో చిక్కాల దొరబాబు కేక్ కట్ చేశారు. చిక్కాల దొరబాబును మంత్రి సుభాష్ పూలమాలలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడారు. జనసేన నాయకులు చిక్కాల దొరబాబు నా గెలుపుకు కీలక పాత్ర పోషించారని అన్నారు. ఆయన ఎటువంటి వివాదాలు లేని వ్యక్తిని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన సొసైటీ చైర్మన్ ముప్పలపల్లి మన చిక్కాల దొరబాబు గారికి శుభాకాంక్షలు, పుట్టినరోజు హ్యాపీ బర్త్డే తెలియజేశారు. అలాగే మతక సంఘం అధ్యక్షులు అదే ఈ కార్యక్రమంలో అమలకంటి గంగ గారు కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో గంధం సత్యబాబు గారు, సుబ్బారావు గారు దుస్సాల్వాతో మన సుభాష్ గారిని అలాగే చిక్కాల దొరబాబు గారిని కూడా విషెస్ తెలియజేస్తూ ఉన్నారు. Happy birthday to you sir. Market committee మరియు ద్రాక్షారామ వాస్తవులందరి తరఫున కూడా happy birthday to you. Many more happy returns of the day Chikkala Dorababu గారు. అలాగే మన చిక్కాల దొరబాబు గారిని అలాగే సుభాష్ గారిని కూడా సత్కరిస్తూ విషెస్ తెలియజేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే దునే రామ్మోహన్ రావు గారు, happy birthday to you, happy birthday to you sir. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మీరు ప్రజలకు అనేక సమస్యలపై పోరాడి జనం తరపున మీరు ఉండాలని కోరుకుంటూ, అలాగే సుభాష్ గారి నాయకత్వంలో మీరు కూడా మంచి మంచి సలహాలు ఇస్తూ ఈ ద్రాక్షారాన్ని అభివృద్ధి పదంలో ముందుకి జరిపించాలని కోరుకుంటూ ఉన్నాం sir. Once more happy birthday to you sir Chikkala Dorababu గారు. మన కార్మిక శాఖ మంత్రులు వాసంశెట్టి సుభాష్ గారు చిక్కాల దొరబాబు గారి కేకు.
Happy Independence Day. ఈరోజు మన చిక్కాల దొరబాబు గారు సౌమ్యులు, మరి నా గెలుపులో కీలక పాత్ర వహించి నిరంతరం ఎలక్షన్ అన్నాళ్ళు మన దొరబాబు గారు అలాగే సుబ్బారావు గారు కూడా వారిద్దరూ వెన్నంటే ఉన్నారు. ఆయన కూడా ఎప్పుడు చేసినా సరే చాలా ఇంపార్టెంట్ విషయం మీద చేస్తారు తప్ప వేరే చిన్న చిన్న విషయాలకి చేయరు. అలాగే ఈ మార్కెట్ విషయంలో కొన్ని కొన్ని అవాంతరాలు ఎదురైనా ఆయన సరైన ట్రాక్లో తీసుకెళ్ళి నాకు తెలియజేసి మరి పన్ను వేయటం వల్ల వాళ్ళు ఫర్దర్గా ఆక్షన్లోకి వెళ్తాయి, అలా వద్దు అని చెప్పి ఆయన ముఖ్యంగా మార్కెట్ వాళ్ళ సమస్యలు ఆయన తెలుసుకుని వెను వెంటనే నాకు చెప్పడం, అది మీ అనుగుణంగానే వదిలేయటం జరిగింది. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు దొరబాబు గారు ఎన్నో జరుపుకోవాలని, ఎప్పుడు మా స్నేహం చిరకాలం ఉంటుందని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
అలాగే ద్రాక్షాల ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. పుట్టినరోజు చాలా చేసుకుంటాం, అటువంటిది ఇవాళ నా జీవితంలో అద్భుతమైన పుట్టినరోజు. ఎందుకంటే మంత్రి గారి సమక్షంలో ఇలా చేసుకోవడం అనేది, తర్వాత మార్కెట్ కమిటీ పెద్దలు వీళ్ళందరూ చేశారు. ఏదైనా సరే అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి. ఈ సమస్య వచ్చినప్పుడు మంత్రి గారు చెప్పగానే దొరబాబు గారు దీనికి ఎలా బాగుంటుందో చేద్దామని చెప్పి ఆయన ముందుకు వచ్చి అక్కే చేశారు. ఏదైనా 10 మందికి ఉపయోగపడే దాంట్లో మంత్రి గారు చూస్తున్నారు కాబట్టి సంవత్సరం నుంచి ముందుగా వచ్చి ప్రతి కార్యక్రమం చేస్తున్నారు. ఏదైనా సరే అందరూ బాగుండాలి, ఏదైనా సమస్య వస్తే చెప్పుకోవాలి, చాలా చాలా ఉంటాయి. అటువంటి ముందు చేసుకుంటూ మంత్రి గారికి ఎక్కడికో టైం ఒకటి ఉంది కాబట్టి ఈ కార్యక్రమం వచ్చి జయప్రదం చేసినందుకు ఆయన మరీ మరీ ధన్యవాదాలు చెప్తూ మనం కలిసికట్టుగా ఉండి.